ఈ రోజున ఊరుకొండ మండలం ప్రెస్ క్లబ్లో మమ్మల్ని ఎప్పటి నుంచో రమ్మని మీ ప్రెస్ సోదరులు అందరూ ప్రెసిడెంట్ గారు సెక్రటరీ గారు అందరూ రమ్మంటున్నారు కానీ ఏదో మంచి రోజునే వస్తానన్నాం మేము అలాగే వేళ శ్రావణ శుక్రవారం ఆ రోజున మా జిల్లా కోరుకొండ మండలం మండల అధ్యక్షులు వారు మా కొత్త నూతనంగా నియమితులైన జిల్లా జనరల్ సెక్రటరీ గారు పండుగారు ఇలా కొండగారు ఇలా అందరూ ఊరితో పాటు మీ మీ జిల్లా మన కోరికొండ మండలం ప్రెస్ క్లబ్ ప్రాంగంలోకి మేము ప్రెస్ టు నెక్స్ట్ ఒక శుభవార్త చెప్తానికి వచ్చాం మన జిల్లా అధ్యక్షుల వారు మన భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుల వారు జిల్లా కమిటీ నియమిస్తూ జరిగింది ఆ నియమిస్తంలో రాజానగరం నుంచి రెండు జనరల్ సెక్రటరీ ఒకటి సెక్రటరీ ఒకటి పోస్టులు మన జిల్లాలో ఇస్తూ జరిగింది అందులో మీ కోరుకొండ గ్రామ వా కా వాస్తులు మీకు వారి తా తాతగారి నుంచి వాళ్ళ తండ్రి గారి నుంచి చిరపరిచేస్తులు వారు గతంలో భారతీయ జనతా పార్టీ జిల్లా మహిళా మోర్చా అధ్యక్షులు చేశారు వారికి నూతన జిల్లా అధ్యక్షులు వారు వారు జిల్లా అంతా తిరిగి ఒక అవగాహనతోటి పనిచేస్తున్నారు కాబట్టి వారికి మళ్ళీ వారి టీంలో జిల్లా జనరల్ సెక్రటరీగా నియమించినందుకు అలాగే మా రాజానగరం మండలంలో మోహిని గారికి ఒక సెక్రటరీ ఇచ్చినందుకు వారికి మా భారతీయ జనతా పార్టీ రాజానగరం నియోజకవర్గం తరఫు నుంచి నేను వారి కృతజ్ఞతలు తెలియజేస్తూ మీకు ఉంది గతంలో ఇదే నియోజకవర్గాన్ని నుంచి ఓ జిల్లా అధ్యక్షుడు కూడా చేశారు మీకు ఏపీఆర్ చౌదరి గారు అలాగే జిల్లాలో వివిధ ప్రా చాలామంది పదవులు వచ్చినాయి మన కోరుకొండ పాత భూరూపూడి నియోజకవర్గంలో కానీ లేకపోతే ఇప్పుడున్న రాజానగర్లో కానీ కానీ ఏదైతే నరేంద్ర మోడీ గారు మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి చట్ట సభల్లోనూ నెక్స్ట్ మన పార్టీ కార్య పదవుల్లో కూడా ఇవ్వాలన్న దాని ప్రకారంగా కొంతమంది మగవాళ్ళకి మళ్ళీ స్టేట్ ఎగ్జిక్యూ మళ్ళీ వస్తే జిల్లాలో పదవులు కానీ మనం ఏదైతే నరేంద్ర మోడీ గారు మన మేడం గారు వీళ్ళందరూ కూడా ఏదైతే మహిళలకు ప్రాధాన్యత ఇవ్వాలి చట్ట సభల్లో కానీ పార్టీ పదవులు అన్నారు దాని రేషో ప్రకారంగా రెండు మహిళా సోదరుమంలోకి వచ్చినందుకు వారికి కూడా శక్తివంతం లేకుండా పార్టీ బలోపేతాన్ని కృషి చేస్తారు అని మీ ద్వారా నేను ఆశిస్తూ నేను అందరికీ నమస్కారం చేస్తాను తెలియజేస్తాను వెనుకబడినటువంటి పాలక వర్గానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా ఈరోజు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆనాడు మీ ఆహ్వానాన్ని మన్నించి రాలేకపోయాం కానీ ఈరోజు నీర్కొండ వీరం చౌదరి గారు ఇవాళ మనం ఇక్కడికి వెళ్దామని చెప్తే ఇవాళ కొంత సమయాన్ని ఇక్కడ ప్రెస్ క్లబ్లో వేధించాలి అని చెప్పి అంటే కనుక అప్పుడు మేమందరినీ కూడా కలిసాం నిజంగా ఈ కార్యక్రమం లాగా ఇక్కడ జరగడం నిజంగా శుభదాయకం కూడా తెలియజేసుకుంటూ పార్టీ సంస్థాగత నిర్మాణం జరుగుతూ ఉంది అటు రాష్ట్ర పార్టీకి నూతన అధ్యక్షులు పివిఎన్ మాధవ్ గారు వచ్చారు ఇలా జిల్లాలో కూడా పార్టీ యొక్క నిర్మాణం జరుగుతుంది నూతన అధ్యక్షులుగా నియమించబడ్డారు నూతన వర్గం అంతా కూడా వాళ్ళ పార్టీ సంస్థాగత నిర్మాణ నిర్మాణంపై దృష్టి సారించిందని కూడా తెలియజేస్తూ గడిచినటువంటి కాలంలో మన దగ్గుపాటి బృందేశ్వరి గారి అధ్యక్షతన ఒక ఎనిమిది మంది ఎనిమిది మంది ఎమ్మెల్యేలు శాసనసభ్యులు తర్వాత ఇద్దరు ఎంపీలు కూడా ముగ్గురు ఎంపీలు కూడా మనం లెగ్గించుకోవడం జరిగింది వారి సారథ్యంలో ఇవాళ వారు కూడా ఈ ప్రాంతానికి అభ్యుదయానికి ఆహార కృషి చేయడం నిజంగా ప్రశంసనీయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇవాళ ఏదైతే రైల్వే ఆధునీకరణలో కానీ ఈ ఎయిర్పోర్ట్ ఆధునీకరణలో కానీ ఇవాళ కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారాలు తీసుకుంటూ అలాగే నిన్న మొన్న బతుల్ బాలరామకృష్ణ గారు ఆధ్వర్యంలో ఈ ఫారెస్ట్ అకాడమీ తీసుకురావడంలో కూడా వీరి యొక్క పాత్ర వారిద్దరు చొరవ ఈ నియోజకవర్గ అభివృద్ధికి దోహదపడుతుందనేటువంటి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కలిగించిన మిత్రులందరికీ కూడా మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సార్ తీసుకుంటాను చూడండి మీరు అందరికీ నమస్కారం అండి ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను ప్రమోట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలుంది ఇక్కడ ప్రెస్ క్లబ్లో మా నియమితులైన ప్రెస్ టీంకి శుభాకాంక్షలు ఎందుకంటే మొట్టమొదటిగా నేను నాది అనౌన్స్ చేసిన తర్వాత మీ ద్వారా మొదటి విశేషం నేను ఈరోజు తీసుకున్నాను బయటకు వచ్చింది మీ ద్వారా తెలియజేసినందుకు చాలా సంతోషంగా ఉంది ఇదే విధంగా ఇలాగే ఫ్రెండ్లీ నేచర్తో అందరం కూడా కలిసి పని చేయాలని ప్రజల కోసం మనం అందరం కూడా ప్రతినిధులుగా పనిచేస్తున్నాం అందరం అన్ని రకాల విభాగాల్లో ఉన్నాం అంతే తేడా ఇక్కడ సో మనం ఏది ఉన్నారు ఎప్పటి నుంచి కలిసి పని చేస్తూ ఏ ఇబ్బంది ఎవరికి కూడా ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా అదేవిధంగా ప్రజలకు ఇబ్బంది కలగకుండా మనందరం కలిసి పని చేయాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ధన్యవాదాలు తెలియజేసుకోండి ఇంకోటి ఏమంటే నియోజకవర్గంలో ఇక్కడేమో జనసేన ఎమ్మెల్యే ఉన్నారు సార్ తెలుగుదేశం పార్టీ భారతీయ జనతా పార్టీ తరఫున మీకు ఏమన్నా పదవి లేదు పదవుల గురించి మాత్రమే అందరికీ చిన్న విన్నప్ప పత్రికా విలేక మీకు జర్నలిస్టులు అంటే ఎమ్మెల్యేని గౌరవం ఒక ఐఏఎస్ ఆఫీసర్కి ఒక ఐపీఎస్ ఆఫీసర్కి లేదా ఒక కో లేదా ఒక ఎస్పి ఇక్కడ ఉన్న ఎస్ఐ గారికి సీఏ గారికి ఎంత గౌరవి ఇస్తారో లేకపోతే ఒక డాక్టర్ గారికి ఈ ప్రాంతంలో మన భార్గవ్ గారు లాంటి డాక్టర్ గారికి ఎంత గౌరవిస్తారు ప్రజల్లో జర్నలిస్టులు అంటే అంత విలువ సమ విధులతో విధులతోటి మీకు దక్కే గౌరవం మీకు మీ ఎందుకంటే రోజు నమస్కారం పెడితే మీకు తెలియపోవచ్చు మీకు గౌరవిస్తారు ఎందుకు ఇస్తున్నామంటే మీరు జర్నలిస్టు కలం పుచ్చుకున్నారు కాబట్టి కత్తి కంటా బలమైంది కలం సో మీరు రాసే ప్రతి మాట ఈ నియోజకవర్గంలో ఎన్డీఏ కూటమి అంటే భక్తులు బలరామకృష్ణ గారు బొడ్డు వెంకటరామచౌదరి గారు లేకపోతే భారతీయ జనతా పార్టీలో నూతనంగా రేపు రాబోయే ఇన్ఛార్జీలు ఎవరున్నా వారికి మంచిగా మీరు ఇక్కడున్న లోటుపాట్లని ప్ర పత్రికాముఖంగా పెట్టి విమర్శవంతంగానూ ఘర్షణ వాతావరణంలో కాకుండా కోరుకొండ ప్రెస్ అంటే ఓకే రోల్ మోడల్ వీరు నియోజకవర్గ సమస్యల మీద అధికారుల దృష్టికి ప్రజాప్రతినిధుల దృష్టికి చాలా విన్నపమైన ఒక విన్నత పత్రం ఇచ్చినంత ఆరోగ్యప్రదమైన దానితోటి రెచ్చగొట్టి ఆ భావ దురేషాలు లేకుండా తీసుకొచ్చి అప్లికే బాగా జర్నలిస్టులను మీరు ఎవరైనా సరే రాసిన వాళ్ళకి మా భారతీయ జనతా పార్టీ నుంచి ఒక్క సంవత్సరం పాటు మీ జర్నలిస్టులందరినీ మా ఉన్న మండల కమిటీ వాళ్ళు చూసి బాగా ప్రజా సమస్యల మీద అంటే అది ఒక సలహా సూచన అధికారులకు ఆ రాజకీయానికి కన్నుబిప్పిగా ఉండాలి కానీ రాజకీయ పార్టీల మీద ఘర్షణ వాతావరణం లేకుండా ప్రజల సమస్య మీద రాసిన జర్నలిస్ట్కి మేము ఖచ్చితంగా బహుమతి ఇస్తామని చెప్పి మా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరం కూడా మీకు నియమస్తు